V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
ఈ మధ్యలో త్రిబుల్ ఆర్ రోడ్డు పోయిందని మీ అందరికీ గుర్తు. పైసలు రేపిస్తాము మాపిస్తాము అంటే మేము అప్పులలో చాలా ఉన్నా నేను. ఒక 20 లక్షల దాకా ఉన్నా. సరే భూమి వచ్చి భూమిలో పైసలు వచ్చినాక కట్టేస్తాలే అని ఊరు విడిచిపెట్టిపోయి సిటీలో ఆటో నడిపించుకుంటూ బతుకుతున్నా. ఫ్రీ బస్సుల వల్ల అది కూడా పోయింది ఉపాధి. కానీ ఇప్పుడు నాకు వేరే ఆప్షన్ ఏం లేదు. 20 లక్షల దాకా నాకు అప్పు ఉన్నది. కేసీఆర్ సార్ చాలా మంచిగా చేసిండు, కానీ ఈ రేవంత్ రెడ్డి సార్ మంచిగా చేస్తలే, బతికేటోని బతకనిస్తలేడు. నాకు అప్పులేమో 20 లక్షల దాకా అయినాయి. ఆ త్రిబుల్ ఆర్ రోడ్ వస్తే అన్నా నేను ఇంత పైసలు వస్తే ఆ పైసలతో అప్పులు కట్టుకొని నిమ్మలంగా ఉంటే, నాకు సీలింగ్ కూడా 3 ఎకరాలు ఉంది, అది వేరేటోళ్ళు కబ్జా చేసిర్రు. చాలాసార్లు పోయినా నేను మండల ఆఫీస్కు, సర్వే చేయించుకో అది చేయించుకో అంటే 1 లక్ష రూపాయలు ఖర్చు పెట్టేది. సర్వే కూడా చేయించుకున్నా, అచ్చు కట్టినా, మళ్ళీ అట్లయినా కానీ అట్నే కబ్జా చేస్తుర్రు. సరే పోయి సిటీలో బతుకుదామని సిటీకి వెళ్ళినా. సిటీకి వెళ్తే ఫ్రీ బస్సుల బాధతో నాకు దందా అవుతలేదు, నా కుటుంబాన్ని పోషిస్తానికి కూడా సరిపోతలేదు. ఈ అప్పులు కడదామంటేనేమో త్రిబుల్ ఆర్ భూమి పైసలు వస్తలేవు. నాలాసంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ ఏం చేస్తాం మా కర్మ అనుకుంటారు. కానీ కేసీఆర్ సార్ గారు మీకు దండం పెట్టి చెప్తున్నా, ఇట్లా అటువంటి బాధితులను ఆదుకోండి. రేవంత్ రెడ్డి వల్ల కాదు, కేసీఆర్ సార్ వల్ల అవుతుంది. కేసీఆర్ సార్కు నేను కాలు మొక్కి చెప్తున్నా, నేను ఆదుకోండి సార్. నేను సూసైడ్ చేసుకుంటున్నా. ఇదిగో ఈ మందుతో తాగి నేను సూసైడ్ చేసుకుంటున్నా. సరే సార్, నాకు ఈ జన్మకు చాలు ఇక.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.